బా తీద్దామా?
తీ.
అటు పోతున్నాం కదా అరుణాచలం.
ఇటు వరకు మెల్లగా దాంట్లో ఎన్ని అన్ని చేంజ్ అయి ఉంటాయి, బాగా ఏముండవు కానీ.
అరుణాచలం పోతున్నాం కదా, అందుకోసం ఇది ఒక 3-4 ఇయర్స్ నుంచి మెయింటైన్ చేస్తున్నాం. అంటే అంతగానం లేవు, కొన్ని ఉన్నాయి కానీ కాకపోతే ఇక దేవుడికి వాడదామని చెప్పేసి తీద్దామని చూద్దామని.
పిల్లలు అప్పుడప్పుడు 1-2 రూపీస్ వేసుకునే అంతే, బాగా ఏముండేదని.
10 రూపీస్ వన్ కాయిన్ అంతే.
మెల్లె మెల్లె.
ఆడేం చేస్తుడు?
ఏంటి కటింగ్ ప్లేట్ తెచ్చింది దాంతో
కటింగ్ పెడతారా?
పలగొట్టేసే మరి ఎందుకు మరి దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి తీస్తావా? అయ్యి దాన్ని ఎన్ని మళ్ళీ కొత్త తీసుకోవాలా?
పలగొట్టుడు.
పాతగానే ఉంచుకో.
లేదా చిరుతలు పక్క జరుగు. అట్లద్దు.
అట్లా అయితే గంట సేపు పడుతుంది, గంట సేపు పడుతుంది.
మళ్ళీ మళ్ళీ
కొంచెమే మీది మందం పలగొడతా ఇటు ఇరా.
కొంచెం తంది.
అరుణాచల శివ బాగా పైసలు వెళ్ళాలి మాకు. జరుగుతుంది. అది పొట్టు
ఏం కాదు, చిరుతలు దూరం ఉండు బంగారు. వస్తున్నాయా
ఇలా ఇలా అడ్డమే ఉంటుంది.
చిరుతల్లి?
వీడియో అడ్డం ఉండకులే.
గంటేనా పలకొట్టేది?
మళ్ళీ మీరు ఆడుకుంటుంది అందుకని చెప్పేసి
10 రూపీస్ ఫస్ట్.
అమ్మ తీస్తే తాగు. అనికి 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 అటు తీస్తాడట.
ఆ చేతి పడుతుంది. అదే కన్నయ్య.
కన్నయ్య ఈడ అడ్డం ఉన్నాడు మొత్తం.
ఇచ్చారు కొంచెం. ఇంకా
పడతలేదు.
అవి గుమ్మరి తట్టాయి కదా. గిడ గిడ.
జరుగు జరుగు జరుగు.
ఇంకా ఫుల్ ఉన్నాయి.
మెల్లె మెల్లె మెల్లె.
అవుతున్నాయి.
అటు ఇటు మళ్ళీ బాయ్.
అయ్యి కన్నయ్య అమ్మ కౌంట్ చేస్తుంది.
నాకు కాయిన్స్ కావాలా? ఇవన్నీ లేవు.
కాయిన్స్ అన్ని కలెక్ట్ చేయదు అడుగు సార్.
మా బంగారు తల్లి మా కన్నయ్య కలిపి గిన్నె జమ వేసుకున్నారు.
పాప వాళ్ళు ఒక్క రూపాయి కూడా ఎప్పుడు కూడా కొనుక్కోకపోతుండే. వాళ్ళు ఇచ్చినా కానీ ఏమి ఇచ్చినా కానీ.
500 కూడా పెట్టినామా దీంట్లో? 500 ఇది ఇక్కడ.
అవు
ఏయ్ 500 కూడా ఉంది.
ఒక్కటే
500.
500 ఒక్కటే ఉంది.
100.
ఇవి రెండు ఒక్కటే ఉంది.
ఇక అన్ని 20లు ఉన్నాయి.
20లు 10లు.
ఇంకే 500. చిడతలకి బొమ్మలు బొమ్మలే.
నాకు 10.
ఓన్లీ అన్ని కాయిన్స్ కావాలా?
కాయిన్ కాదు, నువ్వు అన్ని గోల్డ్ కాయిన్స్ సెలెక్ట్ చేయు, నువ్వు అన్ని గీయో ఇట్లా ఇట్లా
స్టార్ట్ చేయనా?
Silver 10,
తీసుకెళ్తారు.
స్టార్ట్ చేయనా?
gold 20, 25, 2 rupees kilo.
నువ్వు కూడా రా, స్టార్ట్ చేయ ఒకసారి. కానీ గల్లపెట్టి వలగొట్టి అవిటిని కౌంట్ చేసుకుంటే ఒక ఎగ్జైట్మెంట్ భలే మంచిగా ఉంటుంది.
గిట్ సైడ్ కొన్ని పెట్టు, గిట్ సైడ్ బిల్డింగ్.
కదా. మహిళా సంఘం కట్టేది ఉన్నది, మహిళా సంఘం కూర్తే.
అదే గిట్ సైడ్ కొన్ని ఇక.
5 రూపీస్ లేవు, 5 రూపీస్ 10.
పడతాయి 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 పడయి.
పిల్లలు ఇద్దరు 1 రూపీ కౌంట్ చేస్తారు, మేము 2 రూపీస్ కౌంట్ చేస్తారు. ఇటు అన్ని 2 రూపీస్ కాయిన్స్. ఇగో ఇక్కడ
ఇక మేము బిల్డింగ్ కట్టినాం చూడు, కిందికి.
1 rupee building.
Please like, share and subscribe. Bye. మీరు కూడా గల్ల పెట్టాలి పలగొట్టే కామెంట్ పెట్టుర్రి. అక్కే అక్కే, ఇంగో ఇంగో గివి రెండు ఉన్నాయి.
ఇవన్నీ 2 రూపీస్ ఇక. 30, 5 రూపీస్ ఏమో.
గిది భలే ఉంది కదా, యూట్యూబ్లో వస్తుంది ఇది. జగ్గు ఇది కూడా ఒకటి. ఆ జగ్గులకెళ్ళ కాయలు అందులో బ్లూ కలర్.
కన్ఫ్యూజ్ అవుతున్నాయా వస్తున్నాయా? రాస్తున్నావు లెక్క?
50 రూపీస్ కాయిన్ 1 rupee coin.
గలపెట్టె మళ్ళీ కొనుక్కోవాలా?
ఎట్లయితే పావులలో కొనుక్కొస్తుంది. ఇదంతా పలగొట్టినాం, లెక్కేసినాం. మీరు చూసి సబ్స్క్రైబ్ చేసుకోరా? చేసుకోండి జల్దీ. బాయ్. ఏ ఇది ఇప్పుడు పావులల్లో పనికొస్తుందిరా. పావులల్లో పనికొస్తుంది, గిట్లా పెడుతున్నా. మొత్తం కొంచెం ఇది. ఇంకా వాళ్ళకి కొడుతుంది.
ఏ కొట్టకు, కొత్తగా అంత ఇల్లు డస్ట్ అవుతుంది.
ఎందుకు? వాళ్ళ కొట్టింది, ఇంకో పెద్ద ముక్క వాళ్ళ కొట్టింది.
ఎన్నైనాయి బావ
మొత్తం టోటల్ కాయిన్స్ మొత్తం 852 ఉన్నాయి.
కాయిన్సా?
నోట్స్ మొత్తం 1270 ఉన్నాయి.
అవన్నీ కలిపితే
మొత్తం 2122.
2122.
పిల్లల చిల్లర ఇచ్చినారు, అలా చిల్లర ఇచ్చిన అన్నీ వేసుకొని ఇంత అమౌంట్ జమ చేసేది.
బాగానే జమ చేసిర్రు పాపం. రూపాయి ఖర్చు పెట్టకపోవాలి, వేసుకుంటుండాలి దుకాణంలో తిరుగుడు లేదు.
2123.
ఇంకా ఇంకా చిన్న కాయిన్స్
ఇంకున్నాయి కాయిన్స్ కానీ
అదే
చలో ఇవి తీసుకపోయి కిరాణం షాపులు ఇచ్చి నోట్లు తెచ్చుకుందాం పారి.
ఈ కాయిన్ ఎల్లు కలిసింది.
గల్లకి గల్ల పెట్టెలకించి
గలపెట్టెలకి
అది ఎక్స్ట్రా 1 రూపీ దొరికిందని ఇచ్చిండు కాక ఆయన.
సరే పోనీ.
చలో బాయ్. అయ్యగారు దుకాణంలో పోదామా?
పోయి నాకు ఒక బొమ్మలు కొనియాలా, నాకు పావులు కొనియాలా, నాకు టెడ్డి బేర్ కూడా కొనియాలా.
సరే.
ఆడ జోజకాడ అరుణాచలంలో కొనుక్కుందాం.
నాకు ఇట్లా కారు
సరే, కొనిత్తా. చలో, వ్యూవర్స్‌కి బాయ్ చెప్పండి.
Bye guys. అవి పెద్ద పెద్ద టైర్లు ఉంటాయి. జీప్ అది, జీపు, జీపు స్పీడ్ వాటర్‌లో కూడా పోతుంది, గది కావాలా?
సరే.
2000 నీకు స్పీడ్ జీప్ కావాలా? నీకేం కావాలా?
నాకా? Teddy bear.
Teddy bear.
Teddy bear.
మరి నాకు నేనేసిన.
అమ్మకేం కొనిద్దాం మరి?
అమ్మకు 4000 కావాలా?
అమ్మకు చిన్న క్యాబ్ ఒకటి, చిన్న కారు కొనిద్దాం. చిన్న స్కూల్ వరకు పోయి తీసుకొస్తుంది రోజు.
సరే, చలో, బాయ్ బాయ్.
అమ్మ స్కూటీ కొని.
ఇష్క్ you అన్నారు.